ఇంతమంది కోరుకుంటున్న నా కూటమి అభ్యర్థిత్వాన్ని ప్రజల మ్యాండేట్ కోసం ఇవాళ అందరూ ప్రతి ఓటర్ని కూడా కాళ్ళు పట్టుకుని బతిమాలవలసిన ఈ పరిస్థితుల్లో ఎంతోమంది యాంటీ జగన్మోహన్ రెడ్డి వ్యక్తులు ఉండగా, వాళ్ళందరూ నన్ను అభిమానిస్తూ ఉండగా, ఎలక్షన్లు గెలవాలనుకున్న ఎవరూ కూడా ఎవరికీ కూడా నాకు అన్యాయం చేయాలన్న ఆలోచన రాదు, రాలేదు. కొంత అబరేషన్ జరిగింది. వీరు భారతీయ జనతా పార్టీకి సీట్ కేటాయించటం, అక్కడ కేంద్ర ప్రభుత్వానికి అంటే కేంద్ర అధిష్టానానికి, రాష్ట్ర అధిష్టానానికి, బహుశా రాష్ట్ర అధిష్టానం నన్ను లైక్ చేసి ఉండకపోవచ్చు, whatever may be the reason. ఎందుకంటే నేను రాష్ట్రంలో లేను, రాష్ట్రంలో నేను ఎందుకు లేనో మీ అందరికీ తెలుసు. 18 ఎన్నో ఉన్నాయి కేసులు నాకు, ఆ మీద ఇటు పెట్టినాయి. సో కాబట్టి రాష్ట్ర నాయకత్వంతో నాకు పరిచయం కానీ సాన్నిహిత్యం కానీ పెద్దగా లేదు. సో కాబట్టి అదేదన్నా ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వలన నాకేదన్నా ఈ షార్ట్ గ్యాప్ ఆఫ్ అనౌన్స్మెంట్ వచ్చి ఉండొచ్చు. బట్ ఒక రకంగా ఏది జరిగినా మన మంచిగా అనుకునేటట్టు నన్ను చాలామంది ప్రజలు, జగన్మోహన్ రెడ్డిని ద్వేషించే వాళ్ళు నన్ను ప్రేమిస్తున్నారు చాలామంది అని నేను అనుకున్నాను. కానీ ఇంతగా నాకు కష్టం వచ్చినప్పుడు నన్ను ఇంతగా స్వాంతన చేకూర్చడానికి కంటిన్యూస్గా వేలాది మెసేజ్లు ఎత్తగలిగిన ఫోన్లు ఎత్తా. మధ్యలో ఎవడో చెత్తను రావాలిగా, ముందు నీకు వచ్చింది అనుమానం, ఏం చేయమంటావు నువ్వు చెప్పు. నాకైతే అనుమానం రాలా, అందుకని ఏం చేయాలో నాకు తెలియదు.
సరే, భవిష్యత్తులో అంటే ఎన్నికల్లో ఎంపీగా బయటకు వస్తారు, మళ్ళీ కూడా చేస్తారు.
ఖచ్చితంగా నేను నర్సాపురం నుంచి ఎంపీగా రావాలి, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇక్కడ ఎన్నికల్లో ఓడిపోవాలి, రాష్ట్ర ఎన్నికల్లో అనేది మెజారిటీ ప్రజల అభిప్రాయం ఈ రోజుకి. సో డెఫినెట్గా వాళ్ళ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అనేది నా విశ్వాసం. అది అతి విశ్వాసం కాదని నేను అనుకుంటున్నాను.